అక్టోబర్ 18 శనివారం రోజున ధనత్రయోదశి రాబోతుంది. ఈ రోజున కేవలం కలబందతో ఈ యొక్క చిన్న పరిహారం చేస్తే చాలండి, ఖచ్చితంగా మనం కోటీశ్వరులుగా మారుతాం. కూటికి లేనటువంటి వాళ్ళైనా సరే, కటిక దరిద్రులైనా సరే ఈ సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు అనేది లేకుండా జీవిస్తారండి. ధనత్రయోదశి అనేది ఎంతో పవిత్రమైనటువంటిది. మన భారతదేశంలోని అత్యంత విశిష్టమైనటువంటి రోజని చాలా గొప్పగా చేసుకునేటువంటి పండుగల్లో ధనత్రయోదశి, దీపావళి కూడా ఒకటండి. దీపావళి కంటే ఒక్క రోజు ముందు వచ్చేటువంటిదే ధనత్రయోదశి. ఈ ధనత్రయోదశి రోజున కేవలం కలబందతో ఇలా చేస్తే చాలండి. కలబంద అనేది ఎంతటి పవిత్రమైనటువంటిదో, కలబంద ఎంత మంది దేవతల యొక్క అనుగ్రహాన్ని పొంది ఉంటుందో మనకు తెలిసిన విషయమే. కలబంద అనేటువంటిది ఘోర నరదిష్టిని సైతం తొలగించగలిగినటువంటి శక్తిని అయితే కలిగి ఉంటుంది. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగింప చేయడానికి కూడా కలబంద అనేది చాలా ముందుంటుందండి. కలబంద అనేది నరదిష్టిని సైతం తీసేస్తుంది. నరదిష్టితో పాటు చెడు గాలిని కూడా తొలగింపచేస్తుంది. ఈ కలబందతో ఎలాంటి పరిహారాలు చేస్తే ధన వర్షం కురుస్తుందో, కోటీశ్వరులుగా మారుతామో కూడా మనం తెలుసుకుందామండి. అంతకంటే ముందు మనం ధనత్రయోదశి రోజున పాటించాల్సినటువంటి నియమాలు ఏంటో తెలుసుకుందాం. ధనత్రయోదశి రోజున చేసేటువంటి పరిహారాలు ఏంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అదే కాకుండా ధనత్రయోదశి రోజున ఒక ప్రత్యేకమైనటువంటి దీపాన్ని అయితే మనం వెలిగించామనుకోండి, ఆ ఇంట్లో ఎప్పుడూ కూడా శుభవార్తలు అయితే వింటాం. అశుభాలన్నీ కూడా తొలగిపోతాయి, దరిద్రాలన్నీ ఖచ్చితంగా తొలగిపోతాయి. అయితే మనకి 2025 18వ తేదీ, అక్టోబర్ 18వ తేదీన ధనత్రయోదశి అనేది రాబోతుంది. ఈ రోజు మనకి మధ్యాహ్నం నుంచి ఉందండి. అయితే ఈ రోజు మనం చేసేటువంటి కొన్ని పరిహారాలు మన దరిద్రాలను దూరం చేసి ఆ లక్ష్మీదేవి మన ఇంటిలో తిష్ట వేసి కూర్చునేలా చేస్తుందండి. మనలో ప్రతి ఒక్కరు కూడా కోటీశ్వరులు కావాలని చెప్పేసి కలలు కంటారు కదండి. అంతేకాదు, కలలను నిజం చేసుకోవడం కూడా ఒక కష్టపడుతూ ఉంటారండి. అయితే ఆ కలలన్నీ కూడా మనకి నెరవేరాలని చెప్పేసి పగలు రేయి కష్టపడుతూ ఉంటూ ఉంటాం. అదే విధంగా ఆ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది మనకి కొన్నిసార్లు అయితే రాదు. ఎప్పుడైతే లక్ష్మీదేవి కటాక్షం ఉంటుందో అప్పుడే మన యొక్క కష్టాలు అనేవి తొలగిపోయి ధనవంతులుగా మనం ఎదగగలుగుతామండి. దీపావళి పండుగ అంటే మనకు ఖచ్చితంగా గుర్తొచ్చేది ధనత్రయోదశి ఎప్పుడు అని. ఎందుకండి అంటే ఈ ధనత్రయోదశి రోజున చేసేటువంటి కొన్ని రకాల పూజలు, కొన్ని రకాల నియమాలు అనేవి ఖచ్చితంగా మనల్ని ధనవంతులుగా మారుస్తాయని చెప్పేసి మనం నమ్ముతూ ఉంటాం. అలానే చాలా మంది కూడా ధనత్రయోదశి అంటేనే బంగారం కొనాలి, వెండి కొనాలి అని చెప్పేసి అనవసరంగా అప్పులు కూడా చేస్తుంటారు, ఆడంబరాలకు వెళ్తుంటారండి. ఇది సరి అయినటువంటి పద్ధతి అంటే కానే కాదు. ఎందుకండి అంటే ఎప్పుడైనా ఏ పూజ అయినా సరే మనకి స్తోమత ఎంత అయితే ఉంటుందో ఆ స్తోమతకి తగ్గట్లుగానే మనం చేసుకోవాలి. అంతేకాని ఆడంబరాలకు వెళ్ళేసి అప్పులు చేసి మరీ బంగారం కొనుక్కొని మనం పూజలు చేయాలి అని చెప్పి మనకి ఏ శాస్త్రము ఎక్కడా చెప్పలేదండి. ఒకవేళ బంగారం కొనాలన్న ఉద్దేశం ఉంటే బంగారం కొనడానికి ఒక మంచి రోజు అనేది ఏదైనా అంటే అది ధనత్రయోదశి అని చెప్పేసి అనుకుంటుంటారు. అయితే ఈ ధనత్రయోదశి రోజున బంగారం కొనాలి అనుకునేటువంటి వాళ్ళు కొనుక్కోవచ్చు. అంతేకాని అప్పు చేసి బంగారం కొనమని చెప్పి శాస్త్రం ఏమీ చెప్పట్లేదండి. ఒకవేళ మేము బంగారం కొనలేము, మేము లక్ష్మీప్రదమైన వస్తువులు మేము కొనుక్కోగలుగుతాము, కొనుక్కుంటాము అంటే ఏదైనా సరే మంచిగా ఉంది అంటే కనుక ధనత్రయోదశి రోజున కళ్ళు ఉప్పు తెచ్చుకోండి. వెండి కొన్న స్తోమత ఉంటే వెండి కాయిన్ అండి. ఎందుకంటే ధనత్రయోదశి కాబట్టి ఆ కాయిన్ మీద ఏంటంటే లక్ష్మీదేవి, వినాయకుడు ప్రతిమలు ఉండేలా చూసుకోండి. ఇట్లా వెండి కాయిన్ మీద లక్ష్మీదేవి, అదే విధంగా గణపతి యొక్క ప్రతిమలో ఉన్నటువంటి కాయిన్ ని మనం ఇంటిలోకి తెచ్చుకున్నాం అనుకోండి చాలు, ఆ లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుందండి. ఆ కాయిన్ లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజించాలి. ఈ విధంగా చేసినటువంటి వెండి కాయిన్ ని బియ్యం డబ్బాలో మనం పెట్టాలి. ఇట్లా పెట్టుకుంటే మనం ధనవంతులుగా మారుతామండి. ధనం అనేది మనల్ని వెతుక్కుంటూ వస్తుంది. కటిక దరిద్రం కూడా తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతామండి. అలానే ఈ రోజు ధనత్రయోదశి రోజున పసుపు, కుంకుమ, గాజులు, అదే విధంగా కళ్ళు ఉప్పు, పచ్చకర్పూరము, అదే విధంగా చీపురును కూడా మనం ధనత్రయోదశి రోజున కొనుక్కోవచ్చండి. చీపురి లక్ష్మీదేవికి చాలా ప్రీతిపాత్రమైనటువంటిదండి. చీపురు ఇంటిని శుభ్రం చేస్తూ ఉంటుంది. శుభ్రత లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఎక్కడైతే శుభ్రత సువాసన ఉంటుందో అక్కడే లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. కాబట్టి ధనత్రయోదశి రోజున బంగారము, వెండి కొనలేనటువంటి వాళ్ళు గాజులు, పసుపు, కుంకుమ, చీపిరి, పచ్చకర్పూరము ఇట్లాంటివి కొనుక్కోవచ్చు. పచ్చకర్పూరం మంచి సువాసనతో ఉంటుంది కదా. ఈ పచ్చకర్పూర హారతి లక్ష్మీదేవికి, విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టం. కాబట్టి వీటిని కొనుక్కున్నా చాలండి, ఆ లక్ష్మీదేవి అనుగ్రహం మనకుంటుంది. అయితే ఈ ధనత్రయోదశిని ధన్తేరాస్ అని చెప్పేసి అంటూ ఉంటారు. అయితే కృష్ణపక్షం 13వ రోజున చేసుకునేటువంటి ఈ పండుగ హిందువులకి ఎంతో ముఖ్యమైనటువంటి పండుగల్లో ఒకటి ఈ ధనత్రయోదశి. అంతేకాకుండా ధన్వంతరి అనేటువంటి భగవంతుడు ఉద్భవించినటువంటి రోజుని ధనత్రయోదశిగా మనం పిలుస్తాం. ఈ ధనత్రయోదశి రోజున బంగారం కొనుగోలు చేస్తే శుభ ఫలితాలు కలుగుతాయని చెప్పేసి చాలా మంది నమ్ముతుంటారు. ధనత్రయోదశి రోజున కొత్తగా పెట్టుబడులు పెట్టుకోవడం ద్వారా ఏంటంటే మనకి మంచి జరుగుతుందని. ప్రస్తుతం బంగారం ధర బాగా ఉన్నప్పటికీ కూడా ధనత్రయోదశి రోజున బంగారము కొనలేనటువంటి వాళ్ళు వెండి కూడా కొనుక్కోవచ్చండి. అదే విధంగా ఈ రోజున అంటే ఈ ధనత్రయోదశి రోజున ఇంట్లో యమ దీపం పెట్టుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో మృత్యు దోషాలు తొలగిపోతాయి. మన ఇంటిలో మృత్యువు ఉండదు, అన్నీ కూడా శుభవార్తలు కలుగుతాయని చెప్పేసి చెప్పవచ్చు. అయితే ఈ దీపాలు మనం ఎలా వెలిగించాలో తెలుసుకుందాం. మృత్యు దోషాలు తొలగించేటువంటిది యమదీపం. దీన్ని బలి దీపం అని చెప్పేసి అంటూ ఉంటారండి. ఇంటి వాకిట్లో ఈ దీపం అయితే వెలిగించుకోవాలి. ఈ దీపం అనేది మన ఇంటిలో ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా సరే, దీర్ఘకాలికంగా అవి మనల్ని పట్టి పీడిస్తున్నా సరే వాటి నుంచి కూడా మనం విముక్తిని పొందగలుగుతామని శాస్త్రం చెప్తుంది. ధనత్రయోదశి రోజున బంగారం పెట్టి కొనుగోలు చేయడంతో పాటు ప్రదోష కాలంలో దీపం వెలిగించామనుకోండి, యమధర్మరాజు సంతోషిస్తాడని చెప్పేసి ఈ విధంగా మనం కుటుంబంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఆరోగ్యైశ్వర్యాలను ఖచ్చితంగా పొందుతారని శాస్త్రం అయితే చెప్తుంది. అయితే ఈ యమదీపం ఎలా వెలిగించాలి అనేది తెలుసుకుందాం. యముడు దక్షిణ దిశకు అధిపతి కాగా ఈ యొక్క ధనత్రయోదశి రోజున దీపంలో ఆవ నూనెతో 4 ఒత్తులు విడివిడిగా పెట్టి వెలిగించడం జరుగుతుంది. అయితే అందులో నువ్వుల నూనె వేయాలి. ఇంటి బయట దక్షిణం వైపుకు దీపాన్ని పెట్టుకోవాలి. ధనత్రయోదశి రోజున ఎలాంటి పొరపాట్లు కూడా చేయకూడదండి. నియమాలను పాటించి వారి యొక్క అంటే నియమాలతో ఈ దీపాన్ని వెలిగించినటువంటి వాళ్ళ ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసి కూర్చుంటుంది. కోటీశ్వరులు కావడంతో పాటు కోరిన లక్ష్యాలు కూడా సాధించగలుగుతామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. అలానే పొరపాటున కూడా మనం కొన్ని వస్తువులు కొనకూడదు. ఈ ధనత్రయోదశి రోజున పాటించాల్సినటువంటి నియమాలలో ఇది ఒకటండి. ఇది ముఖ్యమైనటువంటి ఇనుము పదునైన వస్తువులు, ఇనుముతో కూడుకున్నటువంటి వస్తువులు, ఇనుముతో తయారయ్యేటువంటి వస్తువులు, స్టీలు వస్తువులు, కత్తులు, కత్తెరలు, ఇదే విధంగా గొడ్డలి, ఇట్లాంటి పదునైనటువంటి వస్తువులు ఈ యొక్క ధనత్రయోదశి అనేటువంటి ప్రత్యేకమైనటువంటి ఈ పవిత్రమైనటువంటి రోజున ఎట్టి పరిస్థితుల్లో కూడా కొనుగోలు చేయకూడదండి. ఎందుకండి అంటే అవి మనకి ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి, ఆర్థిక శ్రేయస్సుకు అడ్డుగోడగా నిలుస్తాయని చెప్పేసి నమ్ముతామండి. శనీశ్వరుడికి సంబంధించినటువంటి వస్తువులు శని దోషాలు అనేవి పట్టి వెంటాడుతాయి కాబట్టి ఇనుముకు సంబంధించినటువంటి వస్తువులను అస్సలు కొనకూడదు. అదే విధంగా నలుపు రంగు వస్తువులండి, నలుపు రంగు చీరలు అవి కూడా పొరపాటున కూడా మనం అసలు కొనకూడదండి. నలుపు రంగులో ఉన్నటువంటి చీరను కొనటం వలన ఏంటంటే ఆ విధంగా నలుపు రంగు చీరలు కానీ, నలుపుకు సంబంధించినటువంటి వంట సామాన్లు కానీ, లేదనుకోండి నలుపు రంగులో ఉన్నవి ఏవైనా సరే ఇంట్లోకి అసలు తెచ్చుకోకూడదు. అవి చాలా చాలా ప్రతికూల శక్తులను కలగజేస్తాయి. శని భగవానునికి ఇష్టమైనటువంటివి, శనీశ్వరునితో శని దోషాలు పడతాయి. కాబట్టి నలుపు రంగు దుస్తులను ధనత్రయోదశి రోజున అస్సలు తెచ్చుకోకూడదు. అదే విధంగా సెకండ్ హ్యాండ్ వస్తువులు కూడా ఇతరుల నుంచి మీరు కొనుగోలు చేయకండి. ఈ ధనత్రయోదశి అంటేనే కొత్తదనానికి ప్రాముఖ్యత కలిగినటువంటి రోజు. ధనత్రయోదశి చాలా పవిత్రమైనటువంటి రోజు. ఒకవేళ మీరు ఈ పవిత్రమైనటువంటి రోజున ఇలాంటివి సెకండ్ హ్యాండెడ్ వస్తువులు ఎవరైనా ఇంతకు ముందు వాడినవి తీసుకున్నవి అయితే ఖచ్చితంగా ఇంతకు ముందు వాడినటువంటి వ్యక్తుల యొక్క ప్రతికూల శక్తులు అవి తీసుకుని ఉంటాయి. కాబట్టి వాటిని మీరు కొనుగోలు చేయడం వల్ల ఏంటంటే మీకు అంత శుభ ఫలితాలు అయితే కలగకపోవచ్చండి. కొత్త వస్తువులు చిన్నవైనా పర్లేదు, కొనడానికైతే ట్రై చేసుకోండి. లేదండి మా దగ్గర పాత వస్తువులు ఉన్నాయి, వాటిని శుభ్రం చేసుకొని క్లీన్ చేసేయండి, బట్ చేసుకొని యూజ్ చేసుకోండి. అంతేకాని సెకండ్ హ్యాండ్ మాత్రం ధనత్రయోదశి రోజున యూజ్ చేయకండి. అదే విధంగా ఏంటంటే ఇరిగిపోయిన పగిలిపోయినటువంటి వస్తువులు ఏవైనా సరే ఉంటే ఈ ధనత్రయోదశి రోజున బయట పడేసేయండి. ఈ ధనత్రయోదశి రోజున మద్యపానము, మాంసము, స్మోకింగ్ ఇట్లాంటివి, మాంసం తినటం ఇట్లాంటివి అస్సలు చేయకండి. ఈ ధనత్రయోదశి రోజున మనం ఎంత నీట్గా ఉండి, ఎంత శుచిగా ఉండి, ఎంత శుభ్రంగా ఉండి, ఎంత దైవభక్తితో ఉంటే ఆ లక్ష్మీ కుబేరులను, విఘ్నేశ్వరుణ్ణి, లక్ష్మీదేవిని పూజిస్తే ఎంత శుభఫలితం కలుగుతుంది. ఆయుధ సామాగ్రిని అస్సలు కొనకూడదండి. కత్తులు, కటారులు లాంటివి మాత్రం అస్సలు ఈ ధనత్రయోదశిన అస్సలు కొనుగోలు చేయకండి. అందువలన ఏంటంటే మీకు రకరకాల సమస్యలు అయితే ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇక ఈ ధనత్రయోదశి రోజున చేసేటువంటి పనులు ఏంటండి అంటే ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి చక్కగా క్లీన్ చేసేసుకొని ఉదయం లేచేసేసి వాకిట్లో ముగ్గులు పెట్టుకోవాలండి. ఆ తర్వాత ఏంటంటే తలంటు శుచిగా స్నానాది కార్యక్రమాలన్నీ చేసుకుని పూజ గదిని కూడా క్లీన్ చేసేసుకుని పూజ గదిలో దీప ధూపాలు వెలిగించి ఉత్తరం వైపును కూడా దీపం వెలిగించండి. ఈ విధంగా వెలిగించేటువంటి దీపం అనేది లక్ష్మీ కుబేరుల యొక్క అనుగ్రహాన్ని కలగజేస్తాయి. అదే విధంగా ఈశాన్యం విఘ్నేశ్వరుని యొక్క అధిష్టానం అని చెప్పవచ్చు. ఈ యొక్క గణపతికి ఇష్టమైనటువంటి స్థానం ఏంటండి అంటే ఈశాన్య దిక్కు. ఈశాన్య దిక్కున లక్ష్మీదేవి, కుబేర స్థానం గణపతివి కాబట్టి ముగ్గురు కొలువై ఉంటారని చెప్పి పండితులు శాస్త్రాల్లో చెప్పడం జరుగుతుంది. వాస్తుశాస్త్రం ప్రకారం ఈశాన్య దిక్కుకి చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉన్నటువంటిది. కాబట్టి ఆ దిక్కును కనుక మనం దీపాలు వెలిగించినా లేకపోతే చిన్న పరిహారం చేసినా సరే మనకు మంచి శుభ ఫలితం కలుగుతుంది. అయితే మనకి వాస్తుశాస్త్రం ప్రకారం ఏంటంటే ఈ స్థానానికి చాలా ప్రాముఖ్యత ఉంటుంది. దైవాన్ని కలిగినటువంటి స్థానంగా చెప్పడం జరుగుతుంది. ధనత్రయోదశి రోజున సంధ్యా సమయంలో ఖచ్చితంగా ఈశాన్య దిక్కున, ఉత్తర దిక్కున దీపం అయితే వెలిగించండి. మరి యొక్క ఈ ధనత్రయోదశి రోజున కలబందతో ఏ పరిహారం చేయాలి అనేది తెలుసుకుందామండి. కలబంద అనేది ముగ్గురు దేవతల కలయిక కదా. ఆ లక్ష్మీదేవి, పార్వతీదేవి, అదే విధంగా సరస్వతీదేవి, ఈ ముగ్గురు యొక్క కలయికే కలబంద. ఈ కలబంద ఘోరమైన నరదిష్టి, ఇరుగు పొరుగు వారి యొక్క చెడు దిష్టి దోషాలను కూడా తొలగించేటువంటి శక్తిని కలిగి ఉంటుంది. అందుకే కలబందని ఇంటి ప్రధాన ద్వారానికి కడుతూ ఉంటాం. కలబందని దొడ్డు ఉప్పులో పెట్టి ఇల్లంతా తిప్పి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేస్తాం. కలబంద గుమ్మం ముందులో వేలాడదీస్తాం. గుమ్మానికి ఎడమవైపు కుడివైపున ఎర్రని దారాన్ని కట్టి వేలాడదీస్తూ ఉంటాము. ఇలా కలబందతో రకరకాల పరిహారాలు చేస్తాం. కలబందని తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు పెంచుకుంటూ ఉండాలండి. ఇలా చేయడం వల్ల ఏంటంటే నెగిటివ్ ఎనర్జీ అనేది ఇంట్లోకి రాకుండా ఉంటుంది. కలబంద దైవాంగికమైనటువంటిది కాబట్టి ఈ కలబంద మొక్కను ఇంటికి తీసుకువచ్చి ఆ కలబంద మొక్కను ఒక కుండీలో పెట్టుకుని దాన్ని ఈశాన్య దిక్కును పెంచుకుంటూ ఉండాలి. అది కూడా ఈ ధనత్రయోదశి రోజున కలబంద మొక్కను ఒక కుండీలో పెట్టి దాన్ని ఈశాన్య దిక్కును కనుక పెట్టామనుకోండి, ఇంట్లో మనకి కనక వర్షం కురుస్తుంది. సంవత్సరం మొత్తం కూడా ధనానికి లోటు అనేది లేకుండా ఉంటుందండి. ఇదండి, తెలుసుకున్నారు కదా ధనత్రయోదశి రోజున కలబందతో ఏం చేయాలనేది. మీకు కనుక వీడియో నచ్చింది అనుకుంటున్నా. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మీరు కనుక కొత్తగా వచ్చేస్తున్నట్లయితే thank you for watching. Thank you.